ఇది మామిడికాయ పప్పు అండి. చపాతీలు అయినా తినవచ్చు, రోటీలో కూడా తినవచ్చు, అలాగే రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే పుల్ల పుల్లగా బాగుంటుంది కదా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరు తినవచ్చు అండి. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మామిడికాయ పప్పు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము మామిడికాయ పప్పు తయారు చేసుకుందాము. ముందుగా ఇక్కడ నేను కుక్కర్లో కందిపప్పు వేశాను. ఇక్కడ వచ్చేసి మామిడికాయ ఒకటి తీసుకున్నాను, ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నాను. పోపు కొరకు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ పసుపు, కారం తగినంత, ఉప్పు తగినంత, అల్లం పేస్ట్ కూడా కొంచెం తీసుకున్నానండి. ఈ ఒక్కటి వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది పప్పు. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. ఇలా ఆయిల్ కూడా వేసాను కదా. ఇప్పుడు మనము ఆనియన్ వేద్దాము. ఆనియన్ మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఇలాగా కలియ పెట్టుకుంటూ ఉందాము. చూడండి, ఆనియన్ కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు పోపు గింజలు వేద్దాం. ఫస్టే పోపు గింజలు వేస్తే మాడిపోతాయండి. మాడిపోతే కర్రీ టేస్ట్ పోతుంది. అందుకని ఫస్ట్ నేను ఆనియన్స్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ పోపు గింజలు కూడా కొంచెం ఆనియన్ ఇంకా వేగాలి కదా, వాటితో పాటే ఈ పోపు గింజలు రెండు ఈక్వల్గా వేగుతాయి, అప్పుడు టేస్ట్ మంచిగా వస్తుంది. ఇప్పుడు కరివేపాకు, పసుపు ఈ రెండు కూడా వేసేద్దాము. వేసి మంచిగా ఇలాగా కలియపెడదాము. కరివేపాకు కూడా మంచిగా చిట్పట్ అన్నది కదా. కొంచెము అల్లం వేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి ఇది. దీనివల్ల పప్పు చాలా టేస్ట్ వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ వస్తుంది. మనం మామిడికాయ పచ్చడిలో అల్లం పేస్ట్ వేస్తే ఎంత టేస్ట్ వస్తుందో అలాగే దీనిలో కూడా అల్లం పేస్ట్ వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఒక్కసారి వేసి చూడండి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా కొంచెం వేగినట్టు అయింది కదా. ఈ మామిడికాయ ముక్కలు వేద్దాం. వేసి మంచిగా ఇలాగా కలియపెట్టినట్టు చేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఒక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడకనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, మంచిగా చూడండి ఎంత మంచిగా మగ్గింది కదా. ఇప్పుడు మనము రా సాల్టు, కారము ఈ రెండు కూడా వేసి కొంచెం ఇలాగా కలియపెట్టినట్టు చేసి కొన్ని వాటర్ యాడ్ చేద్దాము.
ఎందుకంటే కారం ఉడకాలి కదా. ఇప్పుడు మంచిగా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, మంచిగా ఉడికి ఆయిల్ అంతా మంచిగా పైకి వచ్చింది కదా. అలాగే ఈ మామిడికాయ ముక్క కూడా మంచిగా ఉడికింది. ఇప్పుడు ఈ పప్పు ఉడికిందో లేదో చూద్దాం. పప్పు కూడా చాలా మంచిగా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ పప్పుని ఈ గ్రేవీలో వేసేద్దాము. చూడండి, పప్పు కూడా మొత్తం వేసి మంచిగా కలిపి పెట్టాము కదా. ఇంతేనండి, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.